నమస్తే అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. And welcome to Aruna Textile Hub అండి. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. ఈరోజు కలెక్షన్స్ ఏంటి తెలుసా? ఆంధ్ర తెలంగాణలో ట్రెండింగ్ కలెక్షన్, నడిచే కలెక్షన్ మీకు ఈరోజు వీడియోలో చూపించడం జరుగుతుంది. వైరల్ అండ్ చాలా వైరల్ అయిపోయింది అండ్ డిమాండింగ్ కలెక్షన్స్ తెచ్చేసామన్నట్టు. చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు మాకు ఇలాంటి కలెక్షన్ కావాలని, ఫొటోస్ కూడా వస్తున్నాయి మాకు ఇలాంటి కలెక్షన్స్ కావాలని. మరి let's go అండి, కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో చూపిస్తున్నాను. అండ్ మీకోసం స్పెషల్లీ తీసి మరీ చూపిస్తున్నాను. అండ్ డమ్మీకి కొన్ని వేర్ చేసాను, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు చూస్తే బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది అసలుకి. ఇందులో మీకు డైమండ్ డీటెయిలింగ్ కూడా వచ్చేసింది. అండ్ ఆర్గన్జా దుప్పట్టా ఇచ్చేసారు విత్ కట్ బార్డర్తో వచ్చేసిందండి. కలెక్షన్స్ అయితే మన దగ్గర ఒకటి పైకి ఒకటి కలెక్షన్స్ ఉంటానే ఉంటాయి. అండ్ కాంట్రాస్ట్ కలర్లో దుప్పట్టా వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్తో ఇచ్చేసారు. అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది బ్యూటిఫుల్. ఇందులో మీకు సీక్వెన్స్ వర్క్ కూడా చూడడానికి దొరుకుతుంది. దీని ఫ్లేర్ చూడండి, ఫ్లేర్ కూడా వచ్చేసి చాలా బాగా ఫ్లేర్ వచ్చేసింది అన్నట్టు. దుప్పట్టా వచ్చేసి అయితే హైలైట్ ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ లో ఇచ్చేసారు. యూ షేప్ నెక్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ వర్క్ వచ్చేసింది. అండ్ అక్కడక్కడ బుట్టీస్ కూడా వచ్చేసాయి. కింది వైపున వచ్చేసి మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. అండ్ కొన్ని కలెక్షన్స్ వచ్చేసి ఇగో చూడండి, డమ్మీకి వేర్ చేశాను, ప్లస్ ఇగో చూడండి మీకోసం ఓపెన్ చేశాను. అండ్ నేను కూడా వేర్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది అసలుకి. దుప్పట్ట వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. డమ్మీకి కూడా చూసేసారుగా. ఇందులో మీకు హ్యాండ్ వర్క్ కూడా చూడడానికి దొరుకుతుంది. చూడండి, ప్రాపర్ యూ షేప్లో నెక్ వచ్చేసింది అండ్ హ్యాండ్ వర్క్ కూడా ఇచ్చేసారు అన్నట్టు. బాగున్నాయి కదా కలెక్షన్. అండ్ ఇంకొకటి కూడా వచ్చేసి డమ్మీకి వేర్ చేసాము, ప్లస్ ఇగో మీకోసం తీసేసాము. ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు, యూ షేప్లో నెక్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది, పర్ల్ వర్క్ కూడా ఇచ్చేసారు. డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా షీమర్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు అన్నట్టు. ఇంకొకటి వచ్చేసి మల్ కాటన్లో వచ్చేసింది, off white cream colour type లో ఉంది. అండ్ ఇందులో మీకు చూస్తే బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. డమ్మీకి వేర్ చేస్తే ఎలా ఉంది అండ్ ఇలా చూస్తే ఎలా ఉంది చూడండి. చాలా మందికి అమ్మాయిలకి ఏంటి తెలుసా, వేరే వాళ్ళు వేర్ చేసుకున్నదే మనకి చాలా బాగా నచ్చుతాయి అన్నట్టు. అందుకే కొన్ని కలెక్షన్స్ వచ్చేసి డమ్మీకి వేర్ చేసాం అన్నట్టు. అండ్ ఇది కూడా చూడండి, U shape with V షేప్లో ఇచ్చేసారు, పర్ల్ వర్క్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షీమర్లో ఇచ్చేసారు. అండ్ లెంత్ వచ్చేసి దుపట్టా కూడా పర్ఫెక్ట్ లెంత్లో వచ్చేస్తుంది. ఒక దుపట్టా అనేది మీకు చూపిస్తాను చూడండి. లెంత్ చూడండి, దీన్ని పర్ఫెక్ట్ లెంత్ ఇచ్చేసారు విత్ కట్ బార్డర్తో వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి, కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది కదా. కలర్ కూడా వచ్చేసి చాలా బాగుంది కదా, బాగుంటాయి. ఎందుకంటే అరుణ టెక్స్టైల్ హబ్లో ట్రెండింగ్ కలెక్షన్స్ చాలా నడుస్తాయి అన్నట్టు. మన ఆంధ్ర తెలంగాణ టేస్ట్ కూడా ఇక్కడ చాలా బాగా ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తే ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ప్రీమియం కలెక్షన్ లో తెచ్చేసాం అన్నట్టు. ప్రాపర్ వ్యూ వి షేప్ లో వచ్చేసింది. హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ రియల్ మిర్రర్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ అనేది వచ్చేసింది. ఇందులో కింది వైపున కూడా చూస్తే మొత్తం సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చేసారు అన్నట్టు. చూడండి, కింది వైపున వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది అన్నట్టు. కలర్స్ చూసారు కదా, కలర్స్ కూడా వచ్చేసి మన దగ్గర ఎన్ని వెరైటీస్ కలర్స్ ఇచ్చేసారు. దీని హ్యాండ్స్ కి చూడండి డిజైన్ అసలు ఎంత బాగుంది అసలు. దుప్పట్టా కూడా వచ్చేసి సూపర్ దుప్పట్టా ఇచ్చేసారు అన్నట్టు. దుప్పట్టా కూడా బాగుంది కదా. మన దగ్గర kurtis వచ్చేసి 65 రూపీస్ నుంచి startup range. Cash on delivery available ఉంది. సైజ్ కావాలంటే 4 సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కావాలనుకుంటే 4 కలర్స్ లో కూడా కొన్ని కొన్ని ప్రోడక్ట్ లో అవైలబుల్స్ ఉన్నాయి అన్నట్టు. మరి వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ కూడా అవుతుంది. మినిమం ఆర్డర్ ముచ్చట అంటే మాత్రం 25,000 నుంచి 30,000 దాకా ఉండాల్సిందే. ఒకవేళ బిజినెస్ ఇప్పుడే స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా అయితే ఫుల్గా సపోర్ట్ ఇస్తాం, గైడెన్స్ కూడా ఇస్తాం, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇస్తాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ డ్రాప్ చేసుకుంటారు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా ఇంకా మీకోసం తెస్తూనే ఉంటాను. మన దగ్గర శారీస్ అని, సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అవన్నీ దొరుకుతాయి. ఉమెన్స్ ఏమేమైతే వేర్ చేసుకుంటుందో అవన్నీ దొరుకుతాయి మన దగ్గర. Real manufacturing company. And video call చేస్తే మాత్రం మీకు బెనిఫిట్స్ ఏంటి తెలుసా? మీకు అనేది మొత్తం ఫ్యాక్టరీ చూపిస్తాం అన్నట్టు, మషిన్స్ చూపిస్తాం, ఎలా క్రియేట్ అవుతాయి డిజైన్ ఆర్టికల్స్ ఎలా క్రియేట్ అవుతాయి అని అది కూడా చూపిస్తాం అన్నట్టు. ఇదైతే one of the my favourite collection అండి. ఎంత బ్యూటిఫుల్ వి షేప్లో ఇచ్చేసారు. అండ్ ఇందులో చూస్తే మొత్తం పర్ల్ డిజైన్ ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్లో దుప్పట్టా వచ్చేసింది అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.